అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే మా యువ నాయకుడు IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారి సూచన మేరకు ప్రతి శుక్రవారం కాన్స్టిట్యున్సీలో గ్రీవెన్స్ పెట్టడం జరుగుతుంది. ఈరోజు దాదాపు ఒక నలభై ఎనిమిది వరకు అర్జీలు వచ్చాయి. గత రెండు నెలల నుంచి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మేము ఈ వచ్చిన అర్జీలు ఏ డిపార్ట్మెంట్కు ఆ డిపార్ట్మెంట్కి పంపించేసి దానికి సంబంధించిన ఫిర్యాదులు అయితే ఏవైతే ఉన్నాయో దాన్ని క్లియర్ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. దాదాపు ఇప్పటి వరకు ఆరు వందల పై చిలుకు ఈ రెండు నెలల కాలంలోనే మేము పరిష్కారం చేయడం జరిగింది. ఇంకా దాదాపు ఇంకా రెండు వందల యాభై వరకు పెండింగ్ ఉన్నాయి. అవి కానీ వీలైనంత తొందరగా క్లియర్ చేసి చేపించే బాధ్యత తీసుకుంటామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల సమస్యల పట్ల ఒక చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. గత ముఖ్యమంత్రి మాదిరిగా ఇంట్లో కూర్చొని బయటికి రావాలంటే పరదాలు వేయించుకొని వచ్చేవాడు. కానీ మా ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు ఎమ్మెల్యేలని కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే ఆఫీసులను ఓపెన్ చేసేసి ఎమ్మెల్యే కంటూ ఒక ప్రత్యేకంగా ఆఫీస్ పెట్టేసి ఒక పీ ఫోర్ మోడల్లో అయితేమి, అలాగే పీపీపీ మోడల్లో అయితేమి ఈ కార్య డెవలప్మెంట్ వైపు తీసుకెళ్లే విధంగా కృషి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో సిఎంఆర్ఎఫ్ అయితేమి, అలాగే పెన్షన్కి సంబంధించిన సమస్యలు అయితేమి, అలాగే రేషన్ కార్డు సమస్యలు ఇవే ఎక్కువగా ఉన్నాయి. హౌసింగ్ ఎక్కువగా ఉంది. గత ఐదేళ్లలో టిడ్కో హౌసింగ్ ఎక్కడ కానీ అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మేము కట్టిన హౌసింగ్ ఏదైతే ఉందో అలాగే ఉన్నాయి. దాని తర్వాత టిడ్కో హౌసెస్కి ఎక్కడైతే కొద్ది కంప్లీట్ అయినా పెయింట్లు వేసేసి కనీసం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయకోకుండా వాళ్ళ పేరు మీద లోన్లు తీసుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఫండ్స్ పక్కకు మళ్ళీ ఇచ్చాడు. కానీ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మేము ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టిడ్కో హౌసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని వచ్చే మార్చి కల్లా ఉగాది లోపల మొత్తం లబ్ధిదారులకు హ్యాండ్ ఓవర్ అయ్యే విధంగా కృషి చేస్తున్నాం. ఇవే కాకోకుండా ముఖ్యంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో రోడ్లు అయితే ఏమి, అలాగే డ్రైనేజీలు అయితే ఏమి, ఇవన్నీ చాలామంది అడుగుతూ ఉన్నారు. వాటి వైపు కానీ చూసి పరిష్కారం వైపు వెళ్తున్నామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా హౌసింగ్, తర్వాత పెన్షన్స్, తర్వాత రేషన్ కార్డ్స్ ఇవే ఎక్కువ వస్తున్నాయి. తర్వాత గత ఐదేళ్లలో అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఎక్కడే కానీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ సరిగా వేసిన దాఖలాలు లేవు. తర్వాత వేసిన దానిలో కానీ సరిగా మెయింటైన్ చేసిన దాఖలాలు లేవు. ఈ సంవత్సరం కాలంలోనే ముఖ్యంగా ఎక్కడైతే రోడ్లు అడుగుతున్నారో ఆ రోడ్లు వేయించడం జరుగుతుంది. దాదాపు ఇప్పటి వరకు నూట ఇరవై కోట్ల రూపాయలు ఓన్లీ అనంతపురం అర్బన్ నియోజకవర్గంలోనే ఖర్చు పెట్టాం మేము. అంటే మా ప్రభుత్వానికి సమస్యల పట్ల చిత్తశుద్ధి ఉంది. ఏవైతే సమస్యలు ఉన్నాయో దాన్ని పరిష్కారం వైపు మేము తీసుకెళ్తున్నామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.